ఈ యొక్క రెవెన్యూ చట్టం యొక్క లొసుగులు ఉంటేనే, ఈ యొక్క డాటా ఎంట్రీలో ఇబ్బందులు ఉంటేనే, వీటన్నిటిని తొలగించుకున్న తర్వాతనే ఆ ప్రొహిబిటరీ కావచ్చు, మిగతా రకరకాల కారణాల చేత ఈ పది లక్షల భూమి ఇలా నూట యాభై రెండు లక్షలకు చేరింది. ఈ నూట యాభై రెండు లక్షలు అంటే ఇంకొక ఏడు నుండి ఎనిమిది లక్షలు మాత్రమే ఉన్నది. అది కోర్టు కేసులు కావచ్చు, లేకపోతే ఏదైనా చిన్న చిన్న సమస్యల్లో ఉంటే ఉండొచ్చు అధ్యక్ష. మరి ninety five percentage of the గ్రామంలో ఉన్న భూమి అనేది ఆ రైతులకు చెందినప్పుడు వాళ్ళందరికీ కూడా నూట యాభై రెండు లక్షలకు సంబంధించిన రైతు భూమి వాళ్ళందరికీ కూడా టింగ్ టింగ్ అని వాళ్ళ అకౌంట్లో పడుతున్నప్పుడు, రైతు బీమా సంబంధించింది ఇదే పోర్టల్ మీరు ఉపయోగిస్తున్నప్పుడు, ఇవాళ వాళ్ళు అమ్మిన ప్రొడ్యూస్కి ఏదైతే ఉన్నదో విక్రయ కేంద్రాల ద్వారా ఇదే యాక్ట్ ద్వారా వచ్చిన ఈ భూమి వివరాలు తీసుకొని మీరు చేస్తున్నప్పుడు లేని ఇబ్బంది మీకు ఎక్కడ ఇబ్బందులు అవపడుతుందో అర్థం అర్థం కావట్లేదు అధ్యక్ష. నూట అరవై లక్షల ఎకరాల్లో నూట యాభై రెండు లక్షల ఎకరాలు నిక్షిప్తమై వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటే ఏడెనిమిది లక్షలకు సంబంధించింది ఉన్నది, దాన్ని అన్నింటినీ కూడా సాల్వ్ చేయాలి. దాని గురించి కూడా వారు చెప్తున్నారు. ఇవాళ వీరు ఇది ఒకటి కొత్తగా తీసుకొచ్చిండ్రు ఈ యొక్క పోర్టల్ అనేది. ఈ పోర్టల్ అనేది ముందుగా వారు ఏం చెప్తున్నారు, ఈ యొక్క IT కంపెనీకి సింగరేణి సింగపూర్లో ఉన్నది, దాని యొక్క మన యొక్క మొత్తం తీసుకుపోయి ఈ రెండున్నర లక్షల రెండు లక్షల ఎనభై వేల ఎకరాల భూమిని వాళ్ళందరూ సింగపూర్ కంపెనీకి సింగపూర్ వాళ్ళకి అప్పచెప్పినాం అంటున్నారు అధ్యక్ష. ఇవాళ Hyderabad is the centre for having all I T companies. You name it, you can have any company. భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెజాన్ కానీ, యాపిల్ కానీ, గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ రకరకాల కంపెనీలు మొత్తం కూడా ఇక్కడే ఉన్నాయి. వారి డేటా సెంటర్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. మన దేశం సంబంధించిన ఇవాళ టీసీఎస్ కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, ఇంకో కంపెనీ కావచ్చు, రకరకాలు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న అనేక కంపెనీల యొక్క ఆర్డర్స్ తీసుకుంటాయి. ఇంక్లూడింగ్ వాళ్ళ రక్షణ విభాగానికి సంబంధించినవి కూడా, అమెరికా రక్షణ విభాగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళ యొక్క డేటా సెంటర్స్ వారు ఎక్కడైనా పెట్టుకుంటారు. టీసీఎస్ అమెరికాలో పెట్టచ్చు, హైదరాబాద్లో పెట్టచ్చు, ఢిల్లీలో పెట్టచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఒక కంపెనీకి మనం అది ఇచ్చినప్పుడు అది ఐ క్లౌడ్లో ఉంటుంది కాబట్టి దాని గురించి పెద్ద మనం చింతించాల్సిన అవసరం లేదు. అదేదో మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చినామని, లేకపోతే అదేదో సింగపూర్ వాళ్ళు మొత్తం కూడా మన భూమిని అంతా గుంజుకోపోయినరని, అసలు IT company అంటే ఓన్లీ తెలంగాణ వానికి, హైదరాబాద్ వానికి, మన వాళ్ళకే ఇవ్వాలని, ఇవన్నీ లేనిపోని అనుమానాలు ఇలా క్రియేట్ చేస్తూ IT కంపెనీలో IT company ఇచ్చినప్పుడు
ఒక్క నిమిషం, మంత్రి గారు మాట్లాడు మంత్రి గారు మంత్రి గారు మాట్లాడుతున్నారు.
గౌరవ సభ్యులు చెప్పినట్లు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత IT సెక్టార్లో ఈ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోయినామని చెప్తారు గతంలో మీరు. అంటే ఎక్కడికో తీసుకుపోయిన తెలంగాణ రాష్ట్రంలోని IT సెక్టార్ని మీరు మీరన్నట్టు సింగపూర్ కంపెనీతో మీరు పెట్టుకున్నారని మీకు మీరు ఒప్పుకుంటున్నారు కదా. మరి ఇక్కడ ఎంత స్ట్రెంగ్త్ ఉన్నప్పుడు IT సెక్టార్లో మన దగ్గర మనకు ఒక వ్యవస్థ ఉంది కదా, కనీసం ఆ వ్యవస్థతో టైఅప్ పెట్టుకోవాలనే ఆలోచన కూడా మీకు రానందుకు నాకు నిజంగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. రెండవది, ఇందాక సభ్యులు రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్లు రెండు విషయాలు అధ్యక్ష. మొదటిది, ఏదైతే సుమారు ఇరవై మూడు వేల ఐదు వందల మంది విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉంది అధ్యక్ష ఈ రాష్ట్ర విభజనకి అవటానికి ముందు. రాష్ట్ర విభజన వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మీ చట్టం ప్రకారం, రెండు వేల ఇరవై మూడు మీరిచ్చిన మెమోలో జీవో ప్రకారం ఈ ఇరవై మూడు వేల విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను మొత్తాన్ని కూడా మీరు ఏ రెవెన్యూ గ్రామంలో సుమారు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థకు సంబంధించిన ఒక్క వ్యక్తిని మీరు చూపించండి ఆ గ్రామానికి స్పెసిఫిక్గా. R I, M R O, R D O, sub collector or special collector or collector తప్ప ఈ రెవెన్యూకి సంబంధించిన వ్యవస్థలో ఉన్నది మొత్తాన్ని, అంటే ఈ వ్యవస్థనే కుప్పకూల్చి ఈ రెవెన్యూకు సంబంధించిన వ్యవస్థకు సంబంధించిన టీమునే లేకుండా గ్రామాల్లో మీరు చేంజ్ చేశారు అన్నారు. మేము ధరణి పేరుతో ఉన్నదాన్ని మార్చటానికి ఏదో భూమాత చేయటం కోసం మేము చేశామన్నది కాదు. మీకు చాలా స్పష్టంగా ప్రజలు తీర్పిచ్చిన తర్వాత కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చిన తర్వాత తర్వాత మీకు ప్రధానమైంది ఈ ధరణి పోర్టల్తో మీకు వచ్చిన ప్రమాదం అని ఇప్పటికీ కూడా మీరు గ్రహించకపోవడం చాలా బాధాకరం అధ్యక్ష. తమరి ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నా, నేను ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా ఆడ ఉన్నప్పుడు మీరందరూ గుండె మీద చేసుకొని చెప్పండి, కూర్చున్నమాట వాస్తవం. ఒక ఆరు గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు మనం ఒక మీటింగ్లో ఆనాటి ఆ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుంటే పన్నెండు గంటలు కూర్చుంటే పదకొండు గంటల ముప్పై నిమిషాలు వారు మాట్లాడతారా, మనం మాట్లాడేవాళ్ళమా చెప్పండి మీరు? అంటే దాంట్లో నేను డెప్త్కు పోలేదని దాన్ని ఏదో మీరు ఇట్లా గోకితే నేను గోక్కుండా ఉండను.
ఏమి మాట్లాడినమో, ఏం చేసినమో, ఏం చేయలేదో మన అంతరాత్మకి అక్కడ ఉన్న మీకు తెలుసు, నాకు తెలుసు. మీకు మీ పార్టీ పక్షాన, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న మీ పార్టీ పక్షాన సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. ఈ విఆర్ఓ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఏదైతే ఉందో, ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక మనిషి, రెవెన్యూ వ్యక్తి ఉండాలని మీరు అనుకుంటున్నారా? అసలు ఆ వ్యవస్థే అక్కర్లేదు, డైరెక్ట్గా గ్రామ స్థాయిలో ఉన్న రెవెన్యూ వ్యవస్థను తీసుకొచ్చి హైదరాబాద్ సెక్రటేరియట్లో పెట్టాలని అనుకుంటున్నారు? మీ సమాధానంలో చెప్పండి అధ్యక్ష.
అధ్యక్ష, ఆనాడు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండే ఆ పహానీల మీద రోజు ప్రతి సంవత్సరం కూడా చేంజ్ చేస్తుందని చెప్పేసి పటేల్ పటేల్ పట్వారీ వ్యవస్థ పోయినప్పుడు ప్రజలందరూ కూడా సంతోషపడ్డారు. ఆ పటేల్ పట్వారీలే మరలా విఆర్ఓ రూపంలో విఆర్ఓ రూపంలో వచ్చి అదే వ్యవస్థను కొనసాగిస్తున్నప్పుడు ఇది సరైంది కాదు. రైతుకి తన యొక్క భూమి మీద తనకు హక్కు ఉండాలి తప్ప ఏ విఆర్ఓకో విఆర్ఓకో వాళ్ళకు ఉండొద్దని చెప్పేసి ఆ దాన్ని ఖచ్చితంగా వద్దని చెప్పేసి అనుకున్నాం. ఖచ్చితంగా అధ్యక్ష, మీరు అడిగిన మేము సమాధానం చెప్పినా మీరు సమాధానం చెప్పుకోండి. బాబు, నువ్వు నన్ను నువ్వు సభ్యునివి, మిగతా సభ్యులు మీరు మీరు మాట్లాడుకోండి. నేను చెప్పేదానికి మంత్రి గారు సమాధానం చెప్తారు. మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే నేను చెప్పిన దాన్ని డిస్ప్యూట్ చేయదలుచుకుంటే నువ్వు నన్నే రండి ఆపడానికి.
రాజేశ్వర రెడ్డి గారు, palla rajeshwar reddy గారు ప్లీజ్,
స్పీకర్ గారితో మేము మాట్లాడుతున్నాం, మీరెందుకు నన్ను అడుగుతున్నారు?
మీరు మీరు టైం కూడా చూసుకోండి.
మేము ఖచ్చితంగా చెప్తున్నాం, పటేల్ పట్వేర్ వ్యవస్థకు మరో రూపంగా ఉన్న విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను ఉపయోగించకుండా రైతులకు రైతు యొక్క భూమి మీద హక్కు ఏ విధంగానైతే ధరణి రూపంలో ఇవాళ కొత్త పాస్బుక్ రూపంలో కల్పించిన మహనీయుడు కేసీఆర్ గారు. అది మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఉన్నది. అదే ధరణి ఉపయోగించి ఇలా రెవెన్యూ మంత్రి గారు ఇక్కడ ప్రవేశపెట్టారు. ఏమన్నారు? ఎల్ఆర్యూపీలో వచ్చిన సమ మొత్తం కూడా అప్లికేషన్లు పద్దెనిమిది లక్షల తొంభై నాలుగు వేలు అయితే మీరు ప్రభుత్వంలోకి వచ్చే నాటికే దరిదాపుగా పదహారు లక్షల నలభై ఆరు అప్లికేషన్లు సాల్వ్ చేయబడ్డాయి. రెండు లక్షల నలభై ఎనిమిది వేలు ఉన్నాయి. మీరు వచ్చిన తర్వాత కూడా ఒక లక్ష ఎనభై ఏడు వేలు వస్తే నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఉన్నాయి. ఈ రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఈ రెండు లక్ష
ఒక్క నిమిషం.
గౌరవ సభ్యులకి మీరు సాల్వ్ చేశాము చాలు చేశాము పద్దెనిమిది లక్షల్లో పదహారు లక్షలు అని చెప్పేది పరిష్కరించలే అధ్యక్ష. కేవలం వాటిని రిజెక్ట్ చేశారు అధ్యక్ష.
రిజెక్ట్ చేశారు అధ్యక్ష. రిజెక్ట్ చేసిన పద్ధతి కూడా ఏ కారణం చేత రిజెక్ట్ చేశామని చూపించరు అధ్యక్ష. ఒకే సమస్య మీద ఒకే సమస్య మీద ఒక్కొక్క రైతు పదులు పదిహేను సార్లు, పది సార్లు, పదిహేను సార్లు ఈ మాడ్యూల్ అంటే ఆ మాడ్యూలు, ఆ మాడ్యూల్ అంటే ఆ మాడ్యూలు, ఈ ముప్పై మూడు ప్రదేశాల్లో తిప్పుకుంటూ ఆ రెండు సంవత్సరాలు వాళ్ళు పడ్డ వేదన పరిష్కరించింది ఏంటి? డిస్పోజల్ చేయటం అంటే న్యాయమైంది, జెన్యూన్ ఉన్నది క్లియర్ చేయటం పాజిటివ్ కాదు. అప్లికేషన్ వచ్చింది నా టేబుల్ మీద నుంచి పక్కోడికి రిజెక్ట్ చేశానని చేశారే తప్ప ఆనాటి సమస్యలు ఈనాడు రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు ధరణిలో పెండింగ్ ఉంటే మళ్ళీ లక్ష పదివేలు పద్దెనిమిది వేలు వచ్చిన తర్వాత ఇంకా ఇప్పటికి one lakh forty thousand pending ఉన్నాయి అధ్యక్ష. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రిజెక్ట్ చేసే దాంట్లో కూడా చాలా స్పష్టంగా రీజన్ ఇస్తున్నాం, ఇది కాదు ఇదని చెప్తున్నాం అధ్యక్ష. డిస్పోజల్ చేయటం అంటే ఉన్న మన దగ్గరకు వచ్చిన పేపర్ని పక్కకు పంపించడం కాదు, రిజెక్ట్ చేయటం కాదు, జెన్యున్ ఉన్నట్టు వాటిని కూడా మీరు క్లియర్ చేయలేని పరిస్థితి ఆనాడు ఉంది.